Hi friends, Sunday special mutton curry ఒకసారి ఇలా ట్రై చేయండి. బగారా రైస్, చపాతీ, పూరీలోకి సూపర్గా ఉంటుంది. Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు స్పెషల్గా మటన్ కర్రీని చేసుకుందాం. ఈ స్పెషల్ మటన్ కర్రీ కోసం నేను హాఫ్ కేజీ మటన్ని తీసుకున్నాను. ఈ మటన్ కర్రీని స్పెషల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇలా ఆనియన్ను పది నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇలా ఫ్రై చేసిన ఆనియన్ ముక్కలలో వన్ కప్పు పుదీనా వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు నాలుగు బాదం పప్పులను కూడా వేసి ఐదారు సెకండ్లు ఇలా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ను మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా బండ పువ్వు వేసి బండ పువ్వు ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసి రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వలన మటన్ కర్రీ సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఫ్రై చేసిన పేస్టులోకి మటన్ వేసేయాలి. మటన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి అర టీ స్పూన్ పసుపు వేయాలి. మటన్ని కలుపుతూ రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టడం మర్చిపోకండి. టూ టీ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ కొబ్బరి పౌడర్, వన్ టీ స్పూన్ salt వేసిన తర్వాత రెండు టీ స్పూన్స్ కారం వేయాలి. మటన్లో ఇలా అన్ని పొడులను వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి మటన్లో వేసిన ఉప్పు, కారం పొడులన్నీ బాగా కలిసేలాగా రెండు నిమిషాలు మటన్ని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత అర టీ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి మటన్ని బాగా కలపాలి. మటన్ ఉడకడానికి సరిపోయేంత వాటర్ వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవచ్చు. మటన్ని ఒకసారి బాగా కలిపేసి
కుక్కర్ పైన మూత పెట్టి ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు మటన్ని బాగా ఉడికించాలి.
ప్రతి ఒక్కరూ లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మటన్ని ఇలా ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. కుక్కర్ మూత తీసిన తర్వాత మంటను సిమ్లో పెట్టి ఒకసారి మటన్ని బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మటన్ ఇలా చక్కగా ఉడికింది. టేస్టీగా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చివరగా కొద్దిగా కొత్తిమీర మటన్పై వేసుకొని మళ్ళీ ఒకసారి మటన్ని కలిపేసి స్టవ్ ఆఫ్ చేయాలి. బట్ ఈ మటన్ కర్రీని రోటీ, చపాతీ, రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో కలుద్దాం. బాయ్.